రేపే మంగళవారం, అలానే భీష్మ ఏకాదశి. ఈ ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. ఈ భీష్మ ఏకాదశి రోజున ఎవరైతే రాత్రి పన్నెండు గంటలలోపు ఈ ఒక్కటి గ్యాస్ స్టవ్ కింద పెడతారో అలాంటి వారి ఇంట్లో కష్టాలు ఉండవు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆర్థిక సమస్యలు అనేవి అస్సలు ఉండవు. ఆర్థిక సమస్యలకు అసలు చోటే ఉండదు. ఎందుకంటే మన అందరికీ తెలిసినదే కదా గ్యాస్ స్టవ్ అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో అని. గ్యాస్ స్టవ్ అనేది మనకు లక్ష్మీదేవితో సమానంగా భావించబడేది. ఈ గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది, ధన సమస్యలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి, సంతోషంగా జీవిస్తాము. అయితే ఏకాదశి అనేదే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అలానే ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందడానికి కూడా ఎంతో మంచి రోజు ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే కేవలం ఈ ఒక్కటి గ్యాస్ స్టవ్ కింద పెడతారో అలాంటి వారికి ధనధాన్యాలకి అస్సలు లోటు అనేది ఉండనే ఉండదు. మీ జీవితం అనేది ఒక అదృశ్య అదృష్టకరంగా మారిపోతుంది. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి రానే రావు. ఇక మీరు ఎప్పటికీ కూడా డబ్బుకి అసలు లోటు ఉంది అనే మాటే ఉండదు. మరి అలాంటి సమయంలో రేపు మనం గ్యాస్ స్టవ్ కింద ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మనం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతినిత్యము కూడా ఎన్నో రకాల పూజలు, పరిహారాలు, వ్రతాలు చేస్తూనే ఉంటాము. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి మనం ఈరోజు కూడా అంటే ఏకాదశి రోజు కూడా చేసే పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. ఏకాదశి అంటే దేవతలు విష్ణుమూర్తులు అంటే భూమిపైన మానవుల రూపంలో వస్తారు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి వారి రూపంలో మనకు భూమిపైకి వస్తారు. కాబట్టి ఎవరైనా ఏకాదశి రోజున మన ఇంటికి వచ్చి అంటే ఇప్పుడు మనం భిక్షాటానికి వస్తూ ఉంటారు కదా, ఆ రూపంలో కావచ్చు. ఇలా మన ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఖాళీ చేతులతో పంపించకుండా ఏదైనా ఒకటి కట్న కానుకలుగా కానీ లేదా ఆహారంగానైనా ఏదైనా పెట్టి వారిని తృప్తిపరచాలి. వారి కడుపుని నింపి తృప్తిపరిచి అప్పుడు వారిని సాగనంపాలి. ఇలా చేస్తే దేవతలు వారి యొక్క అనుగ్రహాన్ని మనకు ఇస్తారు. ఇక ఆ విధంగా మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఎవరిని కూడా హింసించకుండా ఉండాలి. ఇక ముఖ్యంగా ఏకాదశి ముఖ్యంగా ఏకాదశిలోను మాఘమాసంలో మంగళవారంతో భీష్మ ఏకాదశి కలిసి రావటం చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ విశేషమైనటువంటి రోజున ఎవరైతే గ్యాస్ stov kindha idi పెడతారో అలానే ఈ నియమాలను పాటిస్తారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు. Repu ekadhasi కాబట్టి సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే మనకు కార్తీక మాసంలో ఉత్తరాయణంలో కార్తీక మాసానికి ఎంత పుణ్యం ఉంటుందంటే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే ఎంతటి పుణ్య ఫలితం లభిస్తుంది. దక్షిణాయనంలో మనము మాఘమాసంలో స్నానం చేసినా అంతే పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో వచ్చిన ఈ ekadhasi మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మనం ఈ రోజున చేసే ప్రతి పూజకి మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి Repu ekadhasi రోజున తప్పనిసరి మీరు గ్యాస్ stov kindha idi pettandi. అలానే స్నానం చేసే సమయంలో అందులో ఒక ఐదు తులసి ఆకులు, గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయండి. అలానే Repu ఇల్లు తుడిచే నీటిలో కూడా చిటికెడు పచ్చకర్పూరం, గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడిచండి. ఇలా చేస్తే గనక మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ekadhasi రోజుల్లో ఉపవాసం చేసేవారికి ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ekadhasi రోజున లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరు కూడా ఉపవాసం ఉంటారు కాబట్టి ఆ రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ప్రతినిత్యము మనం అమ్మవారిని కొలుస్తూ పూజిస్తూ ఉంటాం కదా. ముఖ్యమైనటువంటి తిథి వారాలలో పూజించడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. అందులోనూ ekadhasi రోజుల్లో అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. ekadhasi రోజున శంకు శబ్దం చేసిన, ఉపవాస దీక్షను పూర్తి చేసుకున్నాం, అలానే కర్పూర హారతిని విష్ణుమూర్తికి ఇచ్చిన, తులసీ దళాలతో పూజించిన, పసుపు రంగు పూలు పండ్లతో అలంకరించిన, దీపంలో పచ్చకర్పూరాన్ని వేసి వెలిగించిన, రాగి ఆకుపై దీపారాధన చేసిన, రాగి చెట్టు కింద నెయ్యితో దీపారాధన చేసినా కూడా లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎప్పుడు రాని ఫలితాలు కూడా ఇప్పుడు వస్తాయి. అంటే మీరు అనుకోవచ్చు కదా, మేము చాలాసార్లు చాలా పరిహారాలు చేశాము కానీ మాకు ఎలాంటి ప్రభావం లేదు అని. అయితే మన యొక్క గ్రహ దోషాలు, జాతక దోషాల వల్ల మనకు ఫలితాలు అనేవి ఉండకపోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. అందులోనూ Repu అరుదైనటువంటి రాజయోగాలతో కలిసి వస్తుంది bisma ekadhasi. మీ యొక్క జాతకంలో ఉన్న అన్ని చెడు శక్తులు, దుష్ట అంటే దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా తొలగిపోవడానికి చాలా వరకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి Repu ekadhasi రోజున ఖచ్చితంగా మీరు రాగి చెట్టు కింద దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తిని పూజించండి. అలానే రేపు భీష్మ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి బయట ముగ్గులను పెట్టండి. ఇక గ్యాస్ stov kindha idi పెట్టేదానికంటే ముందు ముఖ్యంగా మీరు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. ఏకాదశి రోజుల్లో తులసి చెట్టుకి నీరుని మాత్రం పోయకూడదు. తులసి కోటకి పాలను పోయాలి, అంటే తులసి చెట్టుకి పాలను పోయాలి తప్ప నీరుని పోయకూడదు. అలానే తులసి కోట దగ్గర మట్టిని మనం తీసి ఆ మట్టిలో కొద్దిగా కుంకుమను కలిపి ఆ కుంకుమ మట్టి రెండు కూడా గడపకి బొట్టులాగా అలంకరించాలి. ఇలా చేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. అలానే యాలకులు ఒక చిన్న దాల్చిన చెక్కను తీసుకొని ఒక వైట్ పేపర్లో పెట్టి దానిని పూజలో మీరు ఉపయోగించి అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని కలిపి ఆ పచ్చకర్పూరాన్ని కలిపినటువంటి యాలకులు, అలానే దాల్చిన చెక్క, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా వైట్ పేపర్లో పెట్టి ములిపి పూజ పూర్తయ్యాక దానిని మీ యొక్క తులసి గదిలో అంటే తులసి కోట మొదట్లో పెట్టండి. ఇలా చేస్తే మీ ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అలానే రేపు మంగళవారం ఏకాదశి. పసుపు నీటిని ఇల్లంతా చల్లితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉన్నా తొలగిపోతుంది. అయితే ఇంట్లో చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. పసుపు అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో, ఎన్ని ఔషధ ఔషధ గుణాలను కలిగి ఉందో కూడా మన అందరికీ తెలిసినదే. పసుపు ఆరోగ్యపరంగానే కాదు, ఆర్థిక సమస్యలను కూడా దూరం చేస్తుంది. ఇక రేపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. గ్యాస్ stov kindha ఇది పెట్టేదానికన్నా ముందు గ్యాస్ stov దగ్గర పూర్తిగా మంచిగా శుభ్రం చేయాలి. గ్యాస్ stov వెనకాల ఉన్న గోడను శుభ్రం చేయాలి. మసిగుడ్డను ఖచ్చితంగా రేపు ఉతకాలి. మసిగుడ్డలో లక్ష్మీదేవి ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. అది తెలియక మసిగుడ్డను కాళ్ళ కింద వేసి తొక్కడం కానీ, లేదా ఎక్కడ పడితే అక్కడ పడేయటం కానీ, దానిని శుభ్రంగా నీట్గా ఉంచకపోవటం కానీ, ఉతకకపోవటం కానీ చేస్తూ ఉంటారు. అలా చేయటం అస్సలు కరెక్ట్ కాదు అంటున్నారు పండితులు. మసిగుడ్డను ప్రతిరోజు ఉతకాలి. ప్రతిరోజు కుదరని వారు రెండు రోజులకు ఒకసారైనా ఉతకాలి. ఇలా ఉతకకపోతే గనక అలాంటి ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి అని, ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడతాయి పురాణాలు, వేద పండితులు కూడా వివరిస్తున్నారు. ఇక మసిగుడ్డను ఎప్పుడూ కూడా కాళ్ళ కింద వేసి తొక్కకూడదు, ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే వంటగదిలో ఉప్పు పసుపు అయిపోకుండా చూసుకోవాలి. బియ్యాన్ని కూడా ఎప్పుడూ అయిపోకుండా చూసుకోవాలి. అలానే పసుపు డబ్బాలో ఎప్పుడూ ఒక వెల్లుల్లి రెబ్బ, ఒక ఎండు మిరపకాయను వేయాలి. పసుపు కూడా పూర్తిగా అయిపోనివ్వకూడదు. పసుపు ఎప్పుడూ కూడా పురుగు పట్టే విధంగా చూసుకోకూడదు. పురుగు పట్టకముందే పసుపుని శుభ్రం చేసి ఆ తర్వాత ఒక గాజు లేదా ఏదైనా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి తప్ప ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేయకూడదు. దొడ్డుప్పుని మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండాలి. తద్వారా మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగని దొడ్డుప్పుని మూత పెట్టకుండా ఎప్పుడూ కూడా ఉంచకూడదు. అలా మూత పెట్టకుండా ఉంచితే అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇకపోతే రేపు గ్యాస్ స్టవ్ని, గ్యాస్ stov వెనకాల ఉన్న గోడని, గ్యాస్ stov చుట్టుప్రక్కల, అలానే భోజనం తర్వాత అంట్లు ఇవన్నీ శుభ్రం చేసి వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి ఆ తరువాత ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదా ఒక రాగి ప్లేటు కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని గుప్పెడు పొయ్యండి. దోసెడు అంటే మీ దోసెడు ఉంటుంది కదా, ఆ దోసిలితో ఒక దోసెడు దొడ్డుప్పుని పొయ్యండి. ఆ తరువాత పసుపు నీటిని ఒక గ్లాసులో కలిపి ఆ పసుపు నీటిని కూడా ఆ ఉప్పులో పొయ్యండి. ఇలా ఉప్పు పసుపు నీరు రెండూ కలిపి మీ గ్యాస్ stov kindha pettandi. ఇలా పెట్టడం వల్ల రాత్రి మొత్తం కూడా మీ ఇంట్లో ఉండే నెగటివిటీని పూర్తిగా ఆ ఉప్పు పసుపు నీళ్ళు లాగేసుకుంటుంది. అలానే ఆర్థిక సమస్యలకు కారణమైనటువంటి దుష్టశక్తుల యొక్క బాధను తొలగిస్తుంది. అలానే మన గ్రహ దోషాలు కావచ్చు, గ్రహాలు అనుకూలించకపోవటం కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, మనకు చెడు ప్రభావాన్ని చూపిస్తే వాటి నుండి కూడా విముక్తిని కలగడానికి ఉపయోగ విముక్తి పొందడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా రేపు రాత్రి పన్నెండు గంటలలోపు చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తీరిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కలుగుతుంది. అలానే రేపు ekadhasi కాబట్టి సాయంకాలాన సింహద్వారం దగ్గర దీపారాధన చేయండి. ఇలా చేస్తే మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.